అబ్బా, ఈ మామిడి చెట్టు ఎప్పుడు పెరగాలి? దీని కాయలు నేను ఎప్పుడు తినాలి? ఈ అవ్వా, ఆ, ఇదేంద్రు, ఇదేం చెట్టు ఉన్నాయా? ఏమే?
ఆ.
అబ్బా, కొన్ని నీళ్ళు చేయే, దగ్గత్తాంది ఎందుకో. కాకరాకు, ఈ కాకరాకు కాదే, కాకరాకు కదా.
ఇగో నీళ్ళు. గంతగానం ఎందుకు దగ్గుతున్నావు?
ఏమో, నేను తగ్గత్తాంది.
ఒక మాస్క్ కొనుక్కోవాలా?
మాస్కా? మాస్కా? కరోనాలనే కొనలేదు, ఎందుకే ఇరవై రూపాయలు బొక్క.
దరిద్రం ఉండ కొడుకు, మీదనే దగ్గు.
నీకు అత్తదానే?
అత్తదానే అనుకుంటే ఇంకా మీదనే దగ్గు. ఇట్లనే దగ్గుకుంటా.
ఆ, దగ్గుకుంటే దీనికేమైనట్టు, దీనికేమైతుందో. అబ్బా అబ్బా, ఎందుకు ఇంత నవ్వుతా? అబ్బా అబ్బా, ఆకుపచ్చడి మింగాలి, ఏదైనా ఒక ఆకుపచ్చడి మింగాలి. అబ్బా అబ్బా అబ్బా.
అరే.
డాడేర్రా?
ఓ అక్కడనే కొన్నాను.
ఏమయ్యా ఒకసారి ఇట్రా.
ఏంటిదే
ఏం లేదు కానీ ఇట్రా.
అత్త నాగు, దీనికి అన్నిటికీ ఉరుకులు పరుగులే, ఏదో కొంపలన్నీ మునిగిపోయినట్టు చేస్తుంది ఇది. ఆ ఏంది ఏదో కొంపలన్నీ మునిగినట్టు ఎప్పటి ఒకటే ఒరుడు ఉరుకుతుంది ఇది. ఏంది ఏంది?
కొంపలు మునుగు. మొన్న పెద్దమ్మ తల్లికి మొక్కకుంటే నిజంగానే కొంపలు మునుగుగానే ఏమై పోయి కొబ్బరికాయ కొట్టురా పో, రాదు పోయి.
అవునే, కొబ్బరికాయ కొట్టుడు అవసరమానే ఇప్పుడు?
అవసరం అంటే అవసరమే. మొన్న పానం మంచి లేకుంటే మొక్కిన కదా, నువ్వు కొడితేనే తక్కువ అవుతుంది కావచ్చు, ఆమె కూడా కొంచెం శాంతి అవుతుంది. పోయి రాపో అంతే.
అంతే అంటావానే? సరేనే, నీ మాట మీద పోయి కొబ్బరికాయ కొడతా.
సరే పోయి రా.
అవునమ్మా, డాడీ కొబ్బరికాయ కొడతానని పోయిండు, కొడతాడో కొట్టాడో మరి.
ఏ కొడతారు రా, కొడుతున్నానే వాయే కదా.
అసలు నాకైతే నమ్మకం లేదు, అసలే డాడీ పుష్పనాడతాను.
అవునరా, ఇది కూడా నిజమే.
నాకైతే నమ్మబుద్ధి అవుతలేదు, ఒకసారి పోయి చూసి వద్దాం పా.
సరే పోదాం పారా.
పెద్దమ్మ తల్లి, నా భార్య కొబ్బరికాయ కొట్టమన్నది. ఈ దుకాణంలో అమ్ముకుంటే పది రూపాయలు వస్తాయి. నన్ను క్షమించు తల్లి, కావాలంటే గుంజీలు ఇత్తా. జై పెద్దమ్మ తల్లి.
కాదు కానీ గుంజిల్లు ఇస్తానవేంది కొబ్బరికాయ కొట్టమంటే?
ఏంది నా వెనక నచ్చిన రానే
నువ్వు గిసొంటి పనులు ఏమో చేస్తావని తెలిసే నీ వెనక వచ్చినాం. అరే నువ్వు అన్నదే నిజం రా, కొబ్బరికాయ కొట్టు,
కొట్టాలి నానే.
కొట్టాల్సిందే. అమ్మా
ఇంకా వా, ఈ పట్టుకొని పోదామా మన?
ఆ పట్టుకో, ఒకటి పచ్చడి వేసి పెడితే పని.
ఏంది కరెక్ట్ మాడతాను, పెట్టమంటావా? ఏంది
ఒకటక్కడ పెట్టి ఒకటి పట్టుకోపా.
చెప్పచ్చు కదే. ఓ కోపానికి వస్తాను.
ఇవాళ మొత్తం ఈ జాంకాయలు తింటా, మంచిగా బియ్యం అన్న మిగులుతాయి. అబ్బా బాగా గట్టిగానే ఉన్నాయి. అమ్మో నాకు రెండు రోజుల దాకా భోజనం అయిపోయినాయి కాదు ఇక. అబ్బా కడుపు మొత్తం నిండినట్టున్నది. అమ్మ ఈ నాతుడు అయితే లేదు. అబ్బో అవ్వా అవ్వా అబ్బా
డాడీ ఏమైంది?
అబ్బా అబ్బా ఓ అబ్బా
ఓ డాడీ ఏమైంది? అమ్మా ఓ అమ్మా, ఇగో డాడీ ఎట్లా చేస్తాడు?
అవ్వా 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 అవ్వా
మళ్ళీ ఏమైంది? మళ్ళీ ఏం తిన్నావు?
కడుపు నొత్తంది.
కడుపు నొత్తుందా? ఏం తిన్నావు?
ఏం తినలే ఏం తినలే.
పుక్కానికి వచ్చిందంటే ఏదో తినే ఉంటావు, అందుకే నీకు మళ్ళీ కడుపు నొత్తంది.
అమ్మ జాంకలు సాంసాంగ్ వరకు వాడేసింది, జాంకలు తిన్నాడు కావచ్చు.
అవన్నీ ఖర్చుకాయలే, ఎందుకు తిన్నాయి?
అవ్వా ఒక పూట బియ్యం మిగులుతాయని తిన్నానే. అవ్వా
ఒక్క పూట బియ్యం కోసం చూసినావు కదా, ఇక మా డాక్టర్ దగ్గరికి పోతే బిల్లు రాసి ఇస్తాడు, గప్పుడు నీకు ఏర్పడుతుంది.
అవ్వా డాక్టర్ దగ్గరికి ఎందుకే పైసలు బొక్క,
ఆ పైసలు పోకండి, ఇప్పుడు అట్టే వండి ఉంటావా?
నిమ్మకాయ నీళ్ళు తెపో.
నిమ్మకాయ నీళ్ళు ఏం లేవు.
అవ్వా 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 అవ్వా
ఏం చేద్దాం చిన్న?
డాక్టర్ ఉంచుకోదాం పా.
డాక్టర్ అద్దే పైసలు బొక్క. అవ్వా
కుక్కనికి వచ్చిన అన్ని తింటే ఇట్లనే ఉంటది మరి.
బామ్మ గిట్లా చేస్తాడు, డాక్టర్ ఉంచుకోదాం.
ఇంతగానో అరే చిన్న, నువ్వు పోయి డాక్టర్ని తీసుకురా పోరా.
అవ్వా
సరే అమ్మా.
అవ్వా
కాదు, ఎందుకు తిన్నావు ఇవన్నీ చెప్పు.
అవ్వా
ఆగు, చిన్నోడు వేయండు, డాక్టర్ తీసుకొస్తాడు, కొంచెం ఆగు.
అవ్వా అబ్బా బాగా నొత్తుంది.
బాగా నొత్తుందంటే పుక్కనికి వచ్చిన అన్ని తిన్నావు. ఆగు, అత్తడు ఆగు, డాక్టర్ అత్తడు ఆగు.
వా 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 వా.
కొంచెం ఆగు.
ఏమైందమ్మా?
ఇగో అద్దనంగా జాంకాయలు అన్న తిన్న తిన్న డాక్టర్.
ఆ,
ఇగో కడుపు నొత్తుంది కడుపు నొత్తుంది అంటాండు.
అంతేనా?
అమ్మా
ఏంది
ఓ అవ్వా
ఇంతగానమైనాక ఏం చేసి గన్ని అని తిన్నావు నువ్వు? ఆ?
అవును
ఇది కడుపు కోసి ఆపరేషన్ చేసుడు అమ్మా.
అవ్వా
పెద్ద ఆసుపత్రి తీసుకుపోవాలి, లక్ష రూపాయలు ఖర్చు అవుతాయి. ఆ, కంపల్సరీ లక్ష రూపాయలు ఖర్చు అవుతాయి.
ఇంత లక్ష
పెద్ద ఆసుపత్రి
నీ యాక్టింగ్ అంతా నాకు బాగా తెలుసు కానీ నువ్వులే. చూడండి డాక్టర్ ఎట్లా మరి.
కంపల్సరీ ఆపరేషన్ చేసుడే అమ్మా, కంపల్సరీ చేసుడే, లక్ష రూపాయలు ఖర్చు అవుతాయి.
ఎందుకే దవాఖానకు?
తొందర తీసుకురండి.
లే పోదాం దా.
దవాఖానకు అద్దే పైసలు బొక్కనే.
ఏ నువ్వు లే, పైసలు పైసలు అనుకుని ఉంటావు నాడు.
అవ్వా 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 అవ్వా
లే, ఇంకా తింటావా జాంకాయలు?
అద్దే దవాఖానకు పైసలు బొక్కే పైసలు బొక్కే.
నువ్వు నాడు. మా తమ్ముడు ఎక్కడున్నాడో అని ఫోన్ చేస్తా.
ఈ టైంకి ఎవరో ఫోన్ చేస్తారు. అరే మా అక్క ఎందుకో ఫోన్ చేస్తుంది. హలో, ఆ అక్క ఏమైంది? అవునా, ఎట్లున్నాడు ఇప్పుడు? ఆహా, మొక్కినావా? నేను ఇక్కడనున్నా, ఇక్కడ పెద్దమ్మ టెంపుల్ దగ్గరనే ఉన్నా అక్క. జాతర కదా వచ్చిన ఇక. సరే సరే తీసుకొని వస్తా అక్క. ఏ సాయంత్రం వరకు వత్తా, నువ్వు బాగా టెన్షన్ పడకు వత్తా అన్న, సరేనా? అప్పటి వరకు అయితే బావని చూసుకో. సరే మరి ఉంటా. సరే సరే. ఏ మా పిసనారు బావకి ఎంత చెప్పినా గింత ఇక మారడు. అన్నీ కొంచెం వేషాలు వేసుకుంటా పానాల మీద తెచ్చుకొని పరేషాన్ చేస్తాడు. ఇప్పుడు మా అక్కకు ఉన్నది ఎవరున్నారు ఇక? అది తిరగాలి, తిరగాలి దావాన్ని ఇక పోయి తెత్తా పోతాను. అబ్బా మా బావ ఎట్లున్నాడు ఏమో. అక్క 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 అక్క
వచ్చినవారా? దా.
వచ్చిన అక్క. అవునే అక్క, ఎందుకే బావ గిట్లా పిసినార్తనం చేస్తాడు?
తెలివంది ఆడ తమ్ముడా.
పానం మీద కత్తి ఇప్పుడు ఎవరికి బాధ? నీకే కదా, నీకు మాకు అందరికీ పరేషాను. ఆయనకి ఎప్పుడు తెలివి వస్తుంది, ఎప్పుడు మారుతాడు?
అయినా చెప్పు తింటోడైతే గిక్కరాక ఎందుకు వస్తుందిరా?
పానం పోతే పైసా పోతే పానం పోయేటట్టు ఉన్నది ఆయనకు.
ఏం చేద్దాం, పీసినారు పీసినారు అంటే గింతగానం పీసినారు అవ్వ ఇస్తారు అనుకోలేదురా నేను.
ఇక నువ్వేమో తెమ్మన్నావు కదా, ఇగో తెచ్చిన పట్టు కట్టుపో తొందరగా, ఇక కట్టుపో
మరి తెచ్చిన వారా తమ్ముడు.
పో కట్టుపో బావా కట్టుపో,
ఆయన మరి ఇంట్లో వండాడో అక్కడ వండుకున్నాడు
ఏడావన్నా కట్టుపో, ఇక తెమ్మన్నావు కదా తెచ్చిన పో కట్టుపో,
కట్టుకుంటారా?
కట్టుకుంటాడు పో. నేను అత్తానప్ప అత్తానప్ప.
ఇందా గిడ కూసున్నావా?
ఎందుకే?
ఎన్ని జాంకాయలు ఉన్నాయి, ఎన్ని సీతపలకాయలు ఉన్నాయని లెక్క పెడతాన్నావా?
అబ్బా ఎట్లా కనిపెట్టినవే నువ్వు?
ఇక కనిపెట్టుడైంది. చెట్లలో కూర్చేసుకొని కూర్చున్నావు అంటే ఒక పూట బువ్వ ఎట్లా మిగిలియన్నా అని చూస్తావు నువ్వు. నువ్వు చేసేదే కదా.
అవునే, నువ్వు నాతో కాపురం చేసి బడే నేర్చుకున్నవే, అన్ని విషయాలు తెలుసుకుంటానవే నువ్వు నా గురించి. నేను మనుషులు అనుకున్నా నువ్వు చెప్తాను. వామ్మో వామ్మో, నువ్వు సామాన్యురాలు కాదే.
అంటే నిజంగా నేను కూర్చున్నావు అన్నీ చూస్తాన్నావా?
అవునే అవును.
అంత ఘోరంగా సిగ్గుపడకు, చచ్చిపోవాలని.
ఏంటిదే ఏమో బాగానే పట్టుకొచ్చినావు.
ఇగో మొన్న నీకు జ్వరం వచ్చింది, జ్వరం వచ్చింది కదా, తమ్ముడు పెద్దమ్మ గుడి కాడికి పోయినా అన్నాడు, వచ్చిండు.
అవును వచ్చిండా అని అడిగినా. ఊరు నాయనో ఊరు నాయనో, వీడు నా కొంప మీదకి వచ్చిండే, మళ్ళీ ఆయనకేమైనా పెడతామైంది.
ఆడు ఉన్నదే ఒక్కడు, నేనే అక్కని, నాకు ఉన్న ఒక తమ్ముడు, నా ఇంటికి రాకుండా ఎక్కడికి పోతాడు?
సరే సరే, ఏదో పప్పు నీళ్ళు గిప్పు నీళ్ళు పోసి పంపాన్ని. వాడిని అసలు పెద్ద శరీరం.
సరే గాని సరే గాని ఇగో గిది కట్టుకో.
దేవుందానే అమ్మా,
ఆ దేవుణ్ణి నీకు రూపాయి ఖర్చు లేకుండా మా తమ్ముడే తెచ్చి ఇచ్చిండు.
మంచి పని చేసిండే.
పట్టు. ఇసోంటి పుక్కానికి వచ్చినాయంటే మా కట్టుకుంటావు.
కానీయవే కానీ కానీయవే. అవునే, మా బామ్మర్ది గాడు మంచిగానే వాణించబడి తెచ్చిండా, నువ్వు చెప్పినావా?
ఇక వాటు అని చాడే తెచ్చిండు మా తమ్ముడు.
జయ దుర్గమ్మ తల్లి.
బా గట్ల మొక్కు, నేను కూడా మొక్కుతా, పిసినాతనం మర్చిపోవాలని.
మంచిగా ఆ మర్చిపోతా నీకు, మర్చిపోతానే, నిన్ను మర్చిపోతలేనే, సంబరపడవే. జయ దుర్గమ్మ తల్లి.
సరే నేను పోతాన్నా.
దీనికి బాగా అవుతుంది. అవును, నా పెళ్ళానికి ఎట్లా తెలిసింది నేను మనసులో అనుకునేవి? నిజంగానే ఆ జాంకాయల గురించి నేను ఆలోచించింది నిజమే. ఆ నెక్స్ట్ అవే తింటా తింటా అవే తింటా. ఆ, సరే, ఈడు బామ్మర్దిగాడు వచ్చిండు, ఈయనకి మళ్ళీ ఏమైనా ఖర్చు పెట్టుడు అయ్యింది కొంపదీసి కళ్ళు కూర ఆ? పప్పు నీళ్ళతోటి అన్ని అటే పంపిద్దాం పా. ఓ.